రాష్ట్రాల చీఫ్ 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 సెక్రటరీ కొన్ని గైడ్ లైన్స్ ఏం చెప్తుంది కౌన్సిల్ అనేటువంటి యాక్ట్ సంబంధించి చాలా స్పష్టంగా చెప్తుంది మా మెదక్ ఎస్పీ గారు ముఖ్యంగా వినాలి కాబట్టి ఆయన కోసం ఈ రెండు లైన్లు అది వినిపిస్తారు ఎందుకంటే ఇది పోయిన సంవత్సరం వచ్చింది కదా ఈ సంవత్సరం ఉన్నదో లేదో అనుకుంటాడు మా మెదక్ ఎస్పీ అందుకని ఆయన ఆయనకు అర్థం కావడం కోసం మళ్ళీ చెప్తా ఉన్నా ఆ మెదక్ టౌన్ సిఐకి ఆ మెదక్ టౌన్ ఎస్ఐకి అర్థం కావడం కోసం చెప్తా ఉన్నా అంటే వాళ్ళ దృష్టిలో ఆ వైఖరి పోయొచ్చు ఏ పశువునైనా ఎక్కడ పడితే అక్కడ పోయొచ్చు అనేటువంటి పెద్ద పోలీస్ ఆఫీసర్లందరికీ కొద్దిగా తెలుగులో అర్థం కావాలని ఇంగ్లీష్ నుండి దాన్ని ట్రాన్స్లేట్ చేస్తాం తెలిసిన పోలీస్ మిత్రులు బాధపడొద్దు తెలియని పోలీస్ మిత్రులు తెలుసుకోవద్దు ఎందుకంటే ఒక వకీల్గా చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా మిమ్మల్ని గైడ్ చేయడం మిమ్మల్ని మంచి వైపు నడిపించడం అనేది ఒక పార్లమెంటేరియన్ గా బాధ్యత అనుకుంటుంది అంతేగాని పలానా పార్టీ అధికారంలో ఉంది కాబట్టి పలానా పార్టీ ఎమ్మెల్యే చెప్పింది కాబట్టి ఎవరు ఎవరిని చెప్పినా ప్రయత్న మాత్రం వహిస్తామనేటువంటి ప్రజలకు ఎస్ఐసి అయిన నిర్లక్ష్యాన్ని ఎట్టి పరిస్థితిలో కూడా సహించేది లేదు పోలీసు ఉన్నతాధికారులకు ఇసుకపోయి నిన్న సంఘటనకు పూర్తిగా వైఫల్యం తప్ప ఇంకొకటి కారణం కాదు ఉదయం పదకొండు గంటలకు సంఘటన స్టార్ట్ అయితే సాయంత్రం ఆరు గంటలకి స్టాపింగ్ అయిన తరదాకా పోలీసుల చర్య నిష్క్రయపరత్వం అంటే ఆ పోతే పనులు ఏమైతుంది నీ పో అంటాడంట ఒక సీఏ వాడు వస్తేంది అమ్ముతేంది నీ కేంద్రబాయి అంటాడంట అయ్యా సీఏ గారు నీకు తెలివాల్సింది ఏంటంటే ఇది పంపించింది జూన్ ఇరవై ఒకటి ఇరవై ఇరవై మూడవ తారీఖు రోజు పంపించింది ఏ సందర్భాన్ని పురస్కరించుకొని పోయినసారి బక్రీద్ పండుగ ఎప్పుడు వచ్చిందంటే జూన్ ఇరవై తొమ్మిది రోజు పోయినసారి జూన్ ఇరవై తొమ్మిది రోజు బక్రీద్ పండుగ ఉంటే భారత ప్రభుత్వం అందరు చీఫ్ సెక్రటరీ పైన ఉంది చీఫ్ ఆఫ్ ఆల్ స్టేట్స్ డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ఆఫ్ ఆల్ స్టేట్స్ ఒక చీఫ్ సెక్రటరీలో కాదు మీ డీజీ గారు పంపించినారు ఎన్నో తారీఖు రోజు ట్వంటీ ఫస్ట్ జూన్ ట్వంటీ ట్వంటీ త్రీ రోజు పంపించారు ఏం రాశారు సబ్జెక్ట్ లోపలనే చూడాలి

ఒక ఆవును కోస్తేనే కాదు దూడను కోస్తేనే కాదు ఆవు దూడలతో పాటు బక్రీద్ పండిన సందర్భంగా ఒంటలను కోయొద్దని ఇతర ఏ పశువులను పోయొద్దని ఒకవేళ పోయాలంటే ఏం చేయాలనే దానికి సంబంధించిన గైడ్ లైన్స్ ని భారత ప్రభుత్వం ఇది తీసుకొస్తే కొంతమంది హిందూ పశువులు ఉన్నటువంటి ఇన్స్పెక్టర్ గారికి ఈ కాపీ చూపించి సార్ అందులో ఆవులు లేవంటున్నావు ఆవులు కాదు సార్ దూడలున్నా ఇంకా ఏ పశువు ఉన్నా గానీ దానికి ఒక ప్రొసీజర్ ఉంది సార్ ఆ ప్రొసీజర్ ని వాళ్ళు ఫాలో అయితే ఆ ఎనిమల్స్ అక్కడ ఆపి వాటిని తీసుకొచ్చి రక్షించుకుని అడిగితే ఉదయం పదకొండు నుంచి సాయంత్రం దాకా టైం పాస్ చేసింది పోలీసు దాని వల్ల జరిగిన నష్టం ఈ రోజు ముగ్గురికి హిందువులకు స్టాపింగ్ అయింది తర్వాత జనాలు ఆందోళనకు గురై ఆవేదనకు గురై పోలీసుల నిష్క్రయపరత్వాన్ని ప్రశ్నించేందుకు జమైన సందర్భంగా కొన్ని దురదృష్టకర సంఘటనలు జరగడం అనేది బాధాకరం ఆస్తి ధ్వంసం ఆస్తి నష్టం హాస్పిటల్స్ ధ్వంసం జరిగింది కానీ దీని అయినటువంటి సీఏ ఇంకా డ్యూటీ చేస్తా ఉన్నాడు ఇది దురదృష్టకరం పోలీసులు చిన్న చిన్న వాటికి సుమోటో కేసులు అంటారు రోడ్ మీద కెమెరాలు పట్టుకొని లైసెన్స్ లేవని అడుగుతారు మరి అక్కడ అన్ని పశువులు కనబడుతున్నాయని పొద్దున ఒకటి మధ్యాహ్నం ఒకటి సాయంత్రం ఒకటి పట్టిస్తే మీకు ఏం పని లేదా మాకు పని లేదా అని మాట్లాడుతారు పోలీసులు మరి ఎవరు పని చేయాలి సార్ ఏం చెప్పింది భారత ప్రభుత్వం అందరు డీజీపీలకు వచ్చినటువంటి లెటర్ లో ఇంత స్పష్టంగా ఉంది నాట్ ఓన్లీ అండ్ గౌన్స్ అని కూడా ఉంది చట్టాన్ని పరిరక్షించాల్సిన మీరు పరిరక్షించినప్పుడు ప్రజలు చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోవచ్చు ఇది కూడా భారతీయ శిక్షా స్మృతి లోపలే ఉంది రోడ్డు మీద నాకు కూడా మర్డర్ జరుగుతూ ఉంటే పోలీసులను చూడకుండా పక్క వెళ్ళిపోతే యూనిఫామ్ లేనటువంటి సివిలియన్స్ కూడా ఆ మర్డర్ అటెంప్ట్ చేసినటువంటి వ్యక్తిని పట్టి పోలీస్ స్టేషన్ తీసుకుపోవచ్చు అనేది భారత శిక్షా స్మృతి లోపల ఇండియన్ పీనల్ కోడ్ లోపల ఉన్నటువంటి మినిమం ఆవాదం కూడా లేకుండా నీకెందుకు నువ్వు అంటే నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నా పోలీసు ఇంత బాధాకరమైనటువంటి విషయం ఏంటంటే చట్టం తెలిసినటువంటి వ్యక్తిగా నేను ఇట్లా మాట్లాడాల్సినటువంటి పరిస్థితి రావడం అనేది దురదృష్టకరం నేను ఎస్పీ గారితో మాట్లాడినా ఐజీ ఇంటెలిజెన్స్ ఇంటెలిజెన్స్ గారితో మాట్లాడినా సార్ నేను అవుట్ ఆఫ్ స్టేట్ నేను ఈ రాష్ట్రంలో లేను పరిస్థితి అదుపు దక్కుతుంది మీ పోలీసులు ఎస్ఐలు సిఐలు సరిగ్గా పనిచేస్తలేరు వాళ్ళని పనిచేయించమంటే కంప్లైంట్ ఇచ్చినటువంటి గోరక్షకుల మీద ఇలా కేసు పెట్టి ఉదయం తొమ్మిది మందిని ఇప్పుడు సాయంత్రం నలుగురిని మళ్ళీ రిమాండ్ చేస్తా ఉన్నటువంటి తెలంగాణ పోలీస్ అధికారుల ద్వారా ఎవరికి భయపడుతున్నారు మీరు మీరు భయపడితే భారత రాజ్యాంగానికి భయపడుతుంది మీరు భయపడితే భారత ప్రభుత్వానికి భయపడుతుంది కానీ కొన్ని రోజులు పింక్ యూనిఫామ్ కి కొన్ని రోజులు మూడు రంగుల యూనిఫామ్ వేసుకుంటామంటే మాత్రం ఇది పద్ధతి కాదని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం పొద్దున తొమ్మిది మంది హిందువులను అరెస్ట్ చేసారు సాయంత్రం నలుగురు హిందువులను అరెస్ట్ చేసారు కానీ వాళ్ళకి సంఘటనకి కారకులైనటువంటి ముస్లింలు మాత్రం ఎవరు దొరుకుతలేరు ఇప్పటి తర్వాత ఒక్కరిని కూడా అరెస్ట్ చేయకపోవడం అనేది ఏ రాజకీయ ఒత్తిడి ఉంది అనేది మెదక్ ఎస్పీ గారు చెప్పారు ఏదో ఐజీ గారు వచ్చి చెప్పిపోయినారంట వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది ఆర్డర్ ని బ్రేక్ చేయొద్దు ఎవరు మెదక్కు రావద్దు బరాబర్ వస్తాం మెదక్ ఎంపీగా బరాబరి మెదక్ వస్తాం మెదక్ ప్రజలు ఓడేసిరు మెదక్ వస్తాం ఇప్పుడే వస్తాం ఐజీ గారు మంచిగా వెనూరు చేయరా ఎట్లా ఆపుతావు ఏముందని ఆపుతావు లెక్టర్ రిప్రజెంటేటివ్ గా నేను తప్పకుండా వస్తాను నీకు చదవాలేదు కదా నేను చెప్తాను నీకు ఇండియన్ పీనల్ కోడ్ ఏం చెప్తుంది భారతీయ శిక్షా స్మృతి ప్రకారం ఏం కేసులు చేయాలో చెప్తానే నేను ఆయన మొదటి నుంచి కూడా మెదక్ ఎస్పీ ఏ కాంట్రవర్షియల్ పర్సన్ నా ఎన్నికల సందర్భంగా కూడా డబ్బులు ఉన్నాయని పదిసార్లు ఫోన్ చేస్తే కూడా ఏ రోజు సంఘటన స్థలానికి రాలేదు ఆ రోజు టీఆర్ఎస్ పార్టీ నాయకులు అడుగులకి మడుగులు వచ్చిండు ఇలా కాంగ్రెస్ పార్టీ నాయకులు అడుగులకి మడుగులు వస్తా ఉన్నాడు నేను చాలా స్పష్టంగా ఈ రాష్ట్ర డీజీపీ గారికి చెప్పదలుచుకున్నాను ఇంకొక హిందువులు అరెస్ట్ చేసిన ముస్లింలను అరెస్ట్ చేయకుండా వాళ్ళ మీద జరిగినటువంటి దాడులకు సంబంధించి వాళ్ళని కొట్టినటువంటి హిందువులను కొట్టినటువంటి ముస్లింలను అరెస్ట్ చేయకుండా కేవలం వాళ్ళ మీద ఏదో దాడి జరిగిందని టూ నాట్ ఫైవ్ క్రైమ్ నెంబర్ అని ఒక అర్ధగంట ముందు టైం వేసుకొని పొద్దున నుంచి పోలీస్ స్టేషన్ తిట్టు తిరిగినటువంటి గోరక్షకుల మీదనే ఉల్టా కేసులు పెట్టి ముందే వీళ్ళే దాడి చేసిరని నీ ఇష్ట రాజేంద్ర నువ్వు చేస్తున్నటువంటి పద్ధతిని జిల్లా ఎస్పీ గారు మార్చుకోవాలి జిల్లా పోలీస్ అధికారులు మార్చుకోవాలి మీరు రాజకీయ నాయకులు కాదు రాజకీయ నాయకులు తప్పు చేస్తే లేదా ఇంకెవరన్నా తప్పు చేస్తే చట్టాన్ని చేతిలోకి తీసుకుంటే కాపాడాల్సినటువంటి జిల్లా పోలీస్ యంత్రాంగం మంచిగా నిమ్మకు నీరు ఎత్తినట్టు వ్యవహరించి లక్షలలో ఆస్తి నష్టమై తలలు పలిగి కత్తిపోట్లు జరుగుతా ఉంటే దీనికి బాధ్యుడైనటువంటి ఎస్పీని సిఐని ఇంకా సస్పెండ్ చేయకుండా రాష్ట్ర డీజీపీ గారి నిష్క్రియ పరత్వం అర్థం చేసుకోవాలి ఎందుకు దశలేరు ముస్లింస్ ని ఎందుకు దొరుకుతలేరు మీకు వాళ్ళు ఇది మీ కాదా ఒక్కరు దొరుకుతలేరా ఒక్కరిని రిమాండ్ చేయడం జాతం అయితే లేదా కోర్టుకు తీసుకపోతే జడ్జి గారు మూకా పోష తిట్టు తిట్టింది కనీసం ఊండి సర్టిఫికెట్ లేదు దెబ్బలు ఎవరికి తాకిలేవో కనీసం ఓపీ ఏదో ట్రీట్మెంట్ తీసుకుంటుండో లేక మీకు నచ్చింది కదా అని త్రీ నాట్ సెవెన్ పెడతా నా చేతిలో పెన్ను పేపర్ ఉందని ఎఫ్ఐఆర్ రాస్తా అంటే పోలీసులు కూడా జవాబు చెప్పాలని సుప్రీంకోర్టు చెప్పింది అందుకని పోలీసు మిత్రులకు నేను చెప్పదలుచుకుంది ఒకటే రేపటి నుంచి మీరు వంద మంది మీద కేసు పెడతామని పీడీపీ యాక్ట్ పెడతామని రాత్రి ఇంట్లోకి ఇంకొకరిని తీసుకొచ్చి ఇబ్బంది పెట్టిన మెదక్ జిల్లా ఎస్పీ గారు జరగబోయే ప్రతి సంఘటనకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది నేను అందరిలాగే ముద్ర రాజకీయ నాయకుని కాదు డెఫినెట్లీ ఫేస్ ద ప్రాసిక్యూషన్ నువ్వేదో అనుకుంటున్నావు అంట ఇంట్లో పోయాక పోలీసు వాళ్ళు కొడితే ఒకరిగిపోయినాయి కంప్లైంట్ ఇస్తే నీ సీఐ తీసుకోడు నేను వస్తున్నా ఇప్పుడు వస్తున్నా ఎవరు ఎట్లా ఒప్పుతారో నేను కూడా చూస్తా బాబరా బిల్ ఒకటి మీ సీఐ మీద కంప్లైంట్ ఇచ్చిస్తాను పోలీసులు కూడా కాల్ తిరిగిపోతే రిజిస్టర్ కదా ఇస్ ఇట్ నాట్ వైలేషన్ ఆఫ్ ద హ్యూమన్ రైట్స్ ఎస్పీ గారు ఏం పని చేస్తా ఉన్నారు మీరు పెద్ద పెద్ద బంగ్లాలు ఫార్చునర్ కార్లు ఏమి కమాండ్ కంట్రోల్ కట్టుకొని ఏం చేస్తా ఉన్నారు ఎవరిని రక్షిస్తా ఉన్నారు చాలా స్పష్టంగా మెదక్ ఎస్పీ గారికి పక్షపాత ధోరణి లేకుండా ఎవరైతే కంప్లైంట్ ఇచ్చినటువంటి అక్యూజులు ఉన్నారో ముస్లింస్ వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేయడం మీరు బెటర్ చేతగాని జాబ్ ఆఫ్ ద సూపరింటెండెంట్ ఎందుకంటే పొద్దుగల తొమ్మిది మందిని డిమాండ్ చేసి ఇప్పుడు నాలుగురిని జడ్జి ఇంటి ముందు తీసుకుపోతా ఉన్నాడు ఇంత ఏందో మెదక్ ఎస్పీ గారు తెలియదు నేను మళ్లీ చెప్తా ఉన్నా ఎస్పీ గారు ఈ రోజు తర్వాత ఈ నిమిషం తర్వాత మీరు హిందువులను వెంటాడినా గోరక్షకులను అరెస్ట్ చేసినా ఏదో ఇంకా వందఐదు మందిని అరెస్ట్ చేస్తామని ఫోన్ చేసి బెదిరిస్తున్నాం అంటే ఎస్పీ గారు నాకు కూడా తెలుసు చట్టం మాకు ఎట్లా పనిచేయాలో తెలుసు ఒక్క గోరక్షకుని ఈ రోజు రాత్రి అరెస్ట్ చేసిన ఇళ్లలో భౌతిక దాడులు చేసిన జరిగే ప్రతి సంఘటనకి నువ్వే బాధ్యత వహించాల్సి ఉంటుంది నువ్వే ముద్దాయిగా నేను సమాజం ముందు నిలబెడతా అని చెప్పి ఈ సందర్భంగా మెదక్ ఎస్పీ చాలా స్పష్టంగా హెచ్చరికలు జారీ చేస్తూ రంగనాథ్ గారు మీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే లా అండ్ ఆర్డర్ కంట్రోల్ చేయాలనేటువంటి కోరిక మీకుంటే యూ ఇన్ ద మెదక్ ఫర్ టుడే నైట్ బికాస్ ఐ నో మెదక్ ఇస్ ఎ సెన్సిటివ్ టౌన్ ఇష్ట రాజ్యాంగ వదిలేసి ఇవాళ సండే అని వెళ్ళిపోయి ఏమో బక్రీద్ రేపు వస్తామని అనుకుంటే మాత్రం కుదరదు ఖచ్చితంగా నేరం చేసినటువంటి ఆ గోవులకు సంబంధించి జరిగినటువంటి అన్ని ఇన్సిడెంట్లలో మొత్తం ముస్లింలు ఎవరైతే ఈ రూల్స్ ని బ్రేక్ చేసినటువంటి వాళ్ళందరినీ కూడా ఇవాళ రాత్రి కల్లా అరెస్ట్ చేయకపోతే ఎస్పీ గారు ఖచ్చితంగా రేపు ఇవాళ ఆఫీస్ ఆఫీస్కే వస్తాను నువ్వు ఎట్లా అరెస్ట్ చేయవో చూస్తాను మీ సంగతి అన్నీ కూడా బరాబరి చూస్తామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను జిల్లా ఎస్పీ గారికి కూడా చట్టాల మీద అవగాహన లేదు మీ వాళ్ళని కంప్లైంట్ ఇవ్వమండి ఏం చెప్తాను నేను ఒక ఎంపీగా నేను మాట్లాడుతుంటే మీ వాళ్ళని వచ్చి కంప్లైంట్ ఇవ్వండి ఏం చెప్తాను చట్టం ఏం చెప్తుంది అనేది ముందు అవగాహన వేసుకుంటే అనేది ముందు మా మెదక్ ఎస్పీ గారికి సందర్భంగా చాలా స్పష్టంగా చెప్పలేదు సుమూటగా కూడా పోలీసు వాళ్ళు కేసులు చేసారు కౌ స్నాటర్ యాక్ట్లో కూడా బతిరీధి పండుగ సందర్భంగా జంతువులను వధించే సందర్భంగా ఏం నిబంధనలను వాడుకోవాలి ఎట్లాంటి నిబంధనలు చేయాలని రెండు వేల ఒకటో సంవత్సరంలో భారత ప్రభుత్వం కొన్ని నిబంధనలు విడుదల చేసింది ఆ నిబంధనని దృష్టిలో పెట్టుకొని పోయిన సంవత్సరం బతికి ఇదే జూన్ నెల సందర్భంగా భారత ప్రభుత్వం తిరిగి ఒక కొత్త జీవోని అన్ని రాష్ట్రాలకు సంబంధించినటువంటి చీఫ్ సెక్రటరీలకి చాలా స్పష్టంగా భావిస్తుంది ఒక ఎస్ఐ గారు అంటారు ఆవులు లేవు కదా అందులో దూడలు ఉన్నాయి కదా పోసుకోవచ్చు అవచ్చు ఇంకొక సిఏ గారు అంటారు అవి మగ జంతువులు ఉన్నాయి కదా మగ జంతువులు అయితే కోసుకోవచ్చు ముందు కౌన్సిలింగ్ చేయాల్సింది ఏంటంటే ఎస్ఐలను స్త్రీలను కౌన్సిలింగ్ చేయాలి కౌన్స్ హ్యాటర్ యాక్ట్ ఏం చెప్తుంది లేకపోతే కౌన్స్ హ్యాటర్ లోపల పశువులకి హింస జరగకుండా ఏం చేయాలనేది ముందు మా పోలీస్ మిత్రులకు అవగాహన కల్పించాల్సిన పరిస్థితి రావడం అనేది దురదృష్టకరం చట్టాలను చదవకుండా రాజకీయ నాయకుల మెప్పు కోసం పోస్టింగులు తెచ్చుకొని రాజకీయ నాయకులు చెప్పిరని ఒక పార్టీ అధికారంలో ఉండే వాళ్ళు తొమ్ము మార్స్తూ లాండ్ ఆర్డర్ ని పూర్తిగా మర్చిపోతున్నటువంటి పోలీసు మిత్రులకి నేను సవినయంగా సవినియంగా చాలా స్పష్టంగా ఇది పోయిన సంవత్సరం బక్రీద్ పండుగ సందర్భంగా భారత ప్రభుత్వము చాలా స్పష్టంగా పోయిన సంవత్సరం కూడా బక్రీద్ పండుగ జూన్ నెలలోనే వచ్చింది పోయిన బక్రీద్ సందర్భంగా భారత ప్రభుత్వం చాలా స్పష్టంగా అన్ని రాష్ట్రాల చీఫ్ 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 కొన్ని గైడ్ లైన్స్ ఏం చెప్తే కౌన్సిల్ ఆటర్ అనేటువంటి ఆక్టర్కి సంబంధించి చాలా స్పష్టంగా చెప్తుంది మా మెదక్ ఎస్పీ గారు ముఖ్యంగా వినాలి కాబట్టి ఆయన కోసం ఈ రెండు లైన్లు చదివి వినిపిస్తారు ఎందుకంటే ఇది పోయిన సంవత్సరం వచ్చింది కదా ఈ సంవత్సరం ఉన్నదో లేదో అనుకుంటాడు మా మెదక్ ఎస్పీ అందుకని ఆయన ఆయనకు అర్థం కావడం కోసం మళ్ళీ చెప్తా ఉన్నా ఆ మెదక్ టౌన్ సిఐకి ఆ మెదక్ టౌన్ ఎస్ఐకి అర్థం కావడం కోసం చెప్తా ఉన్నా అంటే వాళ్ళ దృష్టిలో ఆ వైపునే పోయొద్దు ఏ పశువునైనా ఎక్కడ పడితే అక్కడ పోయొచ్చు అనేటువంటి